నమస్తే, welcome to G S media. మనిషి బ్రతకాలంటే గుండె ఎంతో ముఖ్యం. మరి ఆ గుండెకే ఆపదొస్తే ఎవరిని సంప్రదించాలి, ఏం చేయాలి అనే సందేహాలు చాలామందిలో కలుగుతుంటాయి. ఈ మధ్య కాలంలో చిన్న వయసులోనే గుండె జబ్బులకు గురవుతున్నారు. అలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళాలనే ఒక సందేహం కలుగుతుంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ప్రణయ్ కార్డియాక్ కేర్ సెంటర్ ప్రముఖ వైద్యులు డాక్టర్ ప్రణయ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని సందేహాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్లకు గుండె జబ్బులు వస్తూ ఉన్నాయి. చాలాసార్లు మనం గమనించినట్లయితే బాగా ఏజ్ అయిన వాళ్ళకి మాత్రమే గుండె జబ్బులు వచ్చాయి. ఈ మధ్య కాలంలో మాత్రం చిన్న వయసులో కూడా గుండె జబ్బులు వచ్చి చికిత్స చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ మరణ మరణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటి సార్ అసలు?
మొదట వచ్చేసి చిన్న వయసులో హార్ట్ అటాక్ రావడం అనేది అది చాలా దురదృష్టకరం మనకు. సో యాక్చువల్గా మనకి ఏంటంటే జెనెటిక్స్ ఫస్ట్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి ఈ యవ్వన వయసులో రావడానికి కారణాలు. సో జెనెటిక్స్ అంటే ఏంటంటే మనం తెలుగులో జన్యుపరంగా అంటాము. సో జన్యుపరంగా ఏంటంటే ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీలో ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ తాతలకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నాదమ్ములకు కానీ ఎవరికైనా కానీ హార్ట్ అటాక్స్ వచ్చాయి అని అంటే వాళ్ళు ఇంకొక పర్సన్కి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉంటాయి. సో యంగ్ ఏజెస్లో ఇది చాలా కామనెస్ట్ కాజ్. అండ్ తర్వాత వచ్చే కాజెస్ ఏంటంటే రెగ్యులర్గా హ్యాబిట్స్, చాలామంది స్మోకింగ్ చేస్తూ ఉంటారు, చాలామంది బింజ్ ఆల్కహాల్ అంటాం, అంటే ఎక్కువ ఆల్కహాల్ సేవించడం సడన్గా, దాని తర్వాత సడన్గా మనం ఏమంటారు డ్రగ్స్ అలవాటు కావడం, చాలామంది కొకైన్ కానీ యాంఫిటమిన్ కానీ ఇలాంటివి సిటీస్లో చాలా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి తీసుకున్నప్పుడు ఏంటంటే సడన్గా కొరనరీస్ అంటే ధమనులు అంటాం, హార్ట్ మీద సప్లై చేసే నరాలు సడన్గా మూసుకుపోవడం వల్ల సడన్ హార్ట్ అటాక్ వచ్చి అక్కడే కుప్పకూలడం జరుగుతుంది. అందులో యంగ్ పేషెంట్స్లో మోర్టాలిటీ అంటే చనిపోయే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి లోపల దమ ఒక ధమన నుంచి ఇంకో ధమనులకి కనెక్షన్ అనేది సరిగ్గా ఫామ్ అయి ఉండదు. సో ఆ యంగ్ వయసులో ఇమీడియట్గా నరం బ్లాక్ అయినప్పుడు సడన్గా అందులో హార్ట్ సడన్గా ఆగిపోయి గుండె దడ రావడము, దాన్ని వెంట్రుకల టెకికార్డియా అంటాము, అట్లా వచ్చి సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యి ఇంట్లో అక్కడక్కడే కుప్పకూలడం జరుగుతుంది, లేదంటే బయట ఎక్కడ ఉంటే వాళ్ళ అక్కడ కుప్పకూలడం జరుగుతుంది. సో వాళ్ళని సడన్గా కాపాడలేము, సో వాళ్ళకి చాలా వయసు ఉంటుంది కా చేయాల్సింది, బట్ సడన్గా వాళ్ళు కుప్పకూలడం వల్ల చాలా మనకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా జన్యుపరంగా ఉన్నది ఏంటంటే మనము ముందు కౌన్సిలింగ్ చేసో వాళ్ళకి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో లిపిడ్ ప్రొఫైల్ అవన్నీ చూసి దాన్ని బట్టి మనం దాన్ని తగ్గించుకోవడమో ఏదో ఒకటి చేసుకుంటే సడన్గా వాళ్ళకి హార్ట్ అటాక్స్ రావడం తగ్గుతాయి. సో ఎవరికైనా కానీ ఇప్పుడు అంటే ఏజ్ పరంగా కాకున్నా సరే ఎవరు వచ్చినా కానీ నేను ఇమీడియట్గా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ స్టూడియోకో అంటాము, తర్వాత ఈసీజీ అంటాము, తర్వాత గుండెకి సంబంధించిన టెస్టులు ఉంటాయి, అవన్నీ చేసిన తర్వాత మనం నిర్ధారణ చేస్తాం అన్నమాట.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల్లో ఒక హైదరాబాద్లో చేసే ఆపరేషన్ ఏదైతే అరుదైన చికిత్స ఇక్కడ ఒక పేషెంట్కి చేసినట్టు తెలిసింది. అసలు ఆ పేషెంట్కి ఎలాంటి వైద్యం చేశారు?
సో ఒక అరవై ఏళ్ళ వయసు గల పేషెంట్ అండి. అతనికి ఏంటంటే లోపల ఆల్రెడీ నరం అనేది చాలా రోజుల నుంచి బూడుకుపోయింది. సో ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కూడా అయ్యుండొచ్చు. సో మనకేంటంటే అది స్కానింగ్లో ఏంటంటే గుండె పంపింగ్ అంతా నార్మలే ఉంటుంది, టెస్ట్లు నార్మలే వస్తాయి. బట్ టీఎంటీ అనే టెస్ట్ ఒకటి ఉంటుంది, అంటే ట్రెడ్మిల్ టెస్ట్. అది చేయడం వల్ల బయటకు బయటపడింది. సో బయటపడిన తర్వాత యాంజియోగ్రామ్ చేయడం జరిగింది. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత ఆ నరము చాలా గట్టిగా మూసుకుపోయింది, ప్లస్ అక్కడ సిమెంట్ లాగా లేయర్ కూడా పడింది. సో దీనికి అత్యాధునిక టెక్నిక్స్ అంటే కెమెరా అనేది లెన్స్ అనేది యూజ్ చేసి దాన్ని లోపలికి పంపించి దాని మొత్తం వెజల్ని అంతా స్టడీ చేసి, అంటే దమల్ని స్టడీ చేసి దాన్ని మనం ఏంటంటే చిన్న బెలూన్ అంటాం, సో దాన్ని పెట్టి ఓపెన్ చేసి స్పెషల్ ఎక్విప్మెంట్స్ వాడి దాన్ని తెరవడం జరిగింది. సో అది చాలా క్లిష్టమైన పరిస్థితి అనమాట. యూజువల్గా ఇక్కడ ఎవరు అంత సాహసం చేయరు, ఎందుకంటే ఆ చేయడానికి కూడా మూడు గంటల నుంచి నాలుగు గంటల వ్యవధి పడుతుంది, ఒక బైపాస్ ఆపరేషన్ చేసినట్టుగా ఉంటుంది. బట్ ఏంటంటే ఈ దీనివల్ల ఏంటంటే లోపల బైపాస్ లాగా ఏం కనిపించదు, మనకు స్కార్ ఉండదు. సో ఓన్లీ చిన్న రంధ్రం ద్వారా వెళ్తాము. వెళ్ళినప్పుడు ఏంటంటే డైరెక్ట్ దాన్ని స్టెంట్ వేసి అమర్చడం జరిగింది. సో అది వేసిన తర్వాత పేషెంట్కి కంప్లీట్గా నార్మల్ అయిపోయాడు. సో ఇలా చేసేటప్పుడు చాలా రిస్క్ కూడా కూడుకొని ఉంటుంది. హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది లక్షలు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. మన దాంట్లో సగానికి సగం కంటే ఇంకా తక్కువే తీసుకున్నాం పేషెంట్ దగ్గర. సో వాళ్ళు ఏంటంటే అంత దూరం వెళ్ళడం ఎందుకు, మనకు మహబూబ్నగర్లో ఇంత జరుగుతున్నప్పుడు అని పేషెంట్ కూడా వాళ్ళు పాజిటివ్గా మనకు రిసీవ్ చేయడం జరిగింది. సో అలాంటి వాళ్ళకి మనం ఇమీడియట్గా స్టెంట్ వేసిన తర్వాత అతను వన్ డే అబ్జర్వ్ చేసి థర్డ్ డే ఇంటికి కూడా డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
గతంలో మనం చూస్తే కార్పొరేట్ నగరాలకే వైద్యం పరిమితమయ్యేది, చాలా ఖర్చుతో కూడుకున్నది గుండె ఆపరేషన్ అని. ఈ మధ్య కాలంలో మీరు హాస్పిటల్ పెట్టిన తర్వాత ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? తర్వాత ఈ గుండె జబ్బు ఉందా లేదా అని నిర్ధారించుకోవడానికి కూడా ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి డాక్టర్ గారు?
ఇప్పుడు మన హాస్పిటల్ ఏంటంటే నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటున్నాను. సో లేని పక్షంలో ఇంకో కార్డియాలజిస్ట్ కూడా ఉండి చేస్తూ ఉంటారు నా హాస్పిటల్లో. సో ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా మనకి ఏదైనా పేషెంట్ నా ఓపీడీకి వచ్చినా కానీ లేదంటే ఐపీకి వచ్చినా కానీ ఇమీడియట్గా మన దగ్గర ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈసీజీ, తర్వాత టూ డీ ఎకో ఎకోకార్డియోగ్రఫీ అంటాం, దాంతోపాటు ఫోర్ డీ ఎకో కూడా ఉంది మన దగ్గర, దాంతోపాటు టీఎంటీ టెస్ట్ అంటాం, ట్రెడ్మిల్ టెస్ట్. సో దాని తర్వాత గుండెకి సంబంధించిన కొన్ని టెస్టులు ఉంటాయి, ట్రోపోనిన్ టెస్ట్ అని, ఎన్టీ ప్రోబిఎన్పి అని, రకరకాల బ్లడ్ టెస్ట్లలో కూడా మనం కనుక్కోవచ్చు. తర్వాత లిపిడ్ ప్రొఫైల్ అంటే ఫ్యాట్కి సంబంధించింది ఎంత కంటెంట్ ఉంది బాడీలో అనేది కూడా తెలుసుకోగలము. సో దాని తర్వాత ఏమన్నా దీంట్లో అబ్నార్మల్ వస్తుంది అంటే డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్ యాంజియోగ్రాము, దాని తర్వాత మనము స్టెంట్ అంటే దాంతోపాటే మనం వేయడం జరుగుతుంది ఒక్కోసారి. సో మనం అత్యాధునికంగా ఒక మెషిన్ తెప్పించాము, దా దగ్గర దగ్గర జపాన్ నుంచి తెప్పించాము, దగ్గర దగ్గర మనకు మూడు కోట్ల ఖర్చు వ్యయంతో తెప్పించాము. ఎందుకంటే ఈ మనం మహబూబ్నగర్తో మాది ఏదో ఒక రెండు సంవత్సరాల సంబంధం కాదు, మనకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి మనం ఇదే జిల్లాలో నాన్న ఉండి నడిపించారు. సో అదే బాటలో మేము నడవాలని, సరే ముందుకు వెళ్ళాలని చెప్పి మంచి సర్వీసెస్ మహబూబ్నగర్ ప్రజలకు అందించాలనే ఒకే ఒక సదుద్దేశంతోనే మనము ఈ సెంటర్ స్థాపించడం జరిగింది. సో ఖర్చుకు వచ్చే విషయాలు ఏంటంటే మనము ప్రతిదానికి స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో మనం ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్లో ధీటుగా చేస్తూ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ ప్రైజెస్తో కంపేర్ చేస్తే మనం ఫిఫ్టీ పర్సెంట్ తక్కువే ఛార్జెస్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక మూడు లక్షలు అవుతుంది అనుకోండి స్టెంట్, మన దగ్గర one point four one point five కూడా స్టెంట్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత కొందరు ఇన్సూరెన్సెస్ క్లెయిమ్ చేసుకున్నారు, చాలా రకాలైన క్లెయిమ్స్ వస్తూ ఉన్నాయి, చాలామంది రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటున్నారు. సో చాలామంది ఏంటంటే ప్రాణాలు కాపాడుకునే దాంట్లో ఉంటున్నారు తప్ప ఎవరు నాకు ఫైనాన్సెస్ ఇబ్బంది అని చాలా తక్కువ మంది ఉంటున్నారు. సో చాలామందిని ఇలా కాపాడగలిగాం, దగ్గర దగ్గర వంద మంది నుంచి రెండు వందల మంది వరకు చేశాము. సో చాలామంది మంచిగా హ్యాపీగా ఇంటికి వెళ్ళారండి.
Thank you doctor గారు. ఇది డాక్టర్ ప్రణయ్ గారు చెప్తున్న మాట. కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా మహబూబ్నగర్లో కూడా వైద్యం జరుగుతా, ధైర్యపడకుండా కూడా ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలోనే సరైన సమయంలో వచ్చి సరైన వైద్యం చేయించుకుంటే కూడా గుండె జబ్బుల నుంచి దూరం కావచ్చు అని కూడా డాక్టర్ ప్రణయ్ గారు చెప్తున్నారు. మరికొన్ని సందేహాలతో మళ్ళోసారి డాక్టర్ ప్రణయ్ గారి దగ్గరికి వద్దాం. చూస్తున్న GS MEDIA, ప్రతి దృశ్యం మార్పు కోసం.